ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎనుక ఎన్నో జన్మలతో మీతో ఉన్నాను, ఇంకా రాబోయే జన్మలన్నిటిలోనూ మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పచెప్పబడిన ప్రతి పైసకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి కదా. నేను ఎందరినో కాపాడటానికి చివరి వరకు ప్రయత్నించాను. ఈ నా దేహము ఎవరి సేవకుడికి కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. నా భక్తులను నేను కాపాడుకునేదను. నా భక్తును భక్తితో స్మరించినట్లయితే మీ బాధలన్నీ నెరవేరుతాయి. మీ వెనకాలే నేనుంటాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.